కన్యారాశి వారికి డిసెంబరు 12, 13, 14 తేదీల్లో గత కొన్ని సంవత్సరాలుగా వీరు ఎదురు చూస్తున్న శుభవార్త వినబోతున్నారు. తరాలు తిన్న తరగని సంపద రాబోతోంది. కన్యారాశి వారికి డిసెంబర్ 12, 13, 14 తేదీల్లో వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులేమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా ఈ కన్యారాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా మనం ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కన్యారాశికి చెందినటువంటి వారు డిసెంబర్ నెల 12, 13, 14 తేదీల్లో వీరు ఎప్పటి నుండో కూడా వీరు ఎదురు చూస్తున్నటువంటి అదృష్టం వీరి సొంతం కాబోతుందండి. అనుకూలత అనేది వీరికి అధికంగానే కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందామండి. కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అనగా 12, 13 తేదీల్లో వీరి జీవితంలో పెను మార్పులు అయితే జరుగుతాయని చెప్పడంలో సందేహం లేదండి. వీరికి అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. శుభయోగాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీ మీ రంగాలలో పరిస్థితులు చాలా బాగా అనుకూలిస్తాయి. ఎటువంటి పని ప్రారంభించినా సరే ఇట్టే పూర్తి చేస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలమైనటువంటి సమయం నడుస్తోంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా ఉంటాయండి. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. విందు వినోద కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. ప్రారంభించబోయే పనులలో విశేషమైనటువంటి ప్రగతి కూడా మీరు సాధిస్తారు. ఆనందించే అంశాలు అయితే ఉన్నాయండి. గొప్పవారితో సత్సాంగత్యం కూడా మీకు ఏర్పడనుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు కూడా అనుకూలిస్తాయి. శుభ భవిష్యత్తు మీకు లభిస్తుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. శ్రీ మహాలక్ష్మీదేవి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు అయితే తీసుకువస్తుంది. అదృష్ట ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ మీ రంగాల్లో చాలా మంచి జరుగుతుంది. కొన్ని వ్యవహారాలలో చాలా ధైర్యంగా వ్యవహరించి అందరి ప్రశంసలు కూడా మీరు అందుకుంటారు. శివారాధన చేయడం మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాన్ని కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ సమయంలో ఈ కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పుల గురించి కూడా మనం ఇప్పుడైతే చక్కగా తెలుసుకుందాం. ఈ సమయం కన్యా రాశి వారు మీ యొక్క సోదరులు మరియు సోదరీమణులతో చాలా మంచి సంబంధాలు కలిగి ఉంటారు. వారు మీకు అన్ని విషయాల్లో కూడా పూర్తి మద్దతు అనేది అందిస్తారు. ఇంట్లో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా మరియు సామరస్యంగా ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులతో కూడా మంచి సంబంధాలు కలిగి ఉండే సూచనలు అయితే ఉన్నాయండి. ఈ రాశి వారి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మీకు ఈ సమయం కడుపు మరియు ఛాతీకి సంబంధించిన కొన్ని సమస్యలు కలగవచ్చు. ముఖ్యంగా ఈ సమయంలో మీరు మీ యొక్క ఆరోగ్య, మానసిక స్థితి మరియు నరాలకు సంబంధించిన సమస్యల పట్ల కొంచెం జాగ్రత్త వహించాలి. మీ యొక్క ఆరోగ్య సమస్యలను అధిగమించడానికి సరైన సమయానికి సరైన ఆహారం తీసుకోవడం మరియు సరైన విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. ఈ రాశి విద్యార్థులకు ఈ సమయం చాలా మంచిగా ఉంటుందండి. ఉపాధ్యాయుల నుండి మంచి సహాయ సహకారాలు కూడా లభిస్తాయి మరియు దాని ఫలితంగా వారి పరీక్షల్లో మంచి మార్కులు కూడా సాధించడానికి సహాయపడుతుంది. మంచి సంస్థల్లో ప్రవేశం పొందడానికి ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయం కొన్ని శుభవార్తలు కూడా వినబోతూ ఉన్నారు. పోటీ పరీక్షలు రాసే వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. కొంత మానసికంగా ఒత్తిడి అనేది ఉన్నప్పటికీ కూడా పోటీ పరీక్షలు అనేవి విజయవంతంగా పూర్తి చేయడం వలన మీకు ఆ ఒత్తిడి అనేది కొంచెం తగ్గుముఖం పడుతుంది. చూసారు కదండి, ఈ కన్యా రాశి వారి గురించి వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి జీవితంలో ముఖ్యమైన గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశి అనగా ఉత్తర పాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యా రాశి వారు ఎప్పుడు కూడా మృదుమధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. ఈ కన్యా రాశి వారు వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలవారిగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునాయని భయము కూడా వీరిలో అధికంగా ఉంటాయండి. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వారి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి ఆశ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడు వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు అయితే వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేసే సూచనలు అయితే వీరి జీవితంలో అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ కన్యా రాశి వారి ఆరోగ్య గురించి చూసుకున్నట్లయితే వీరికి ఈ సమయం గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు మరియు జీర్ణకోశమునకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధిస్తాయండి. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు కూడా ఈ రాశి వారిలో అధికంగానే కనిపిస్తుంది. అంతేకాదు నిరుత్సాహం కూడా అధికంగా ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. మొత్తం మీద కన్యారాశి వారి ఆరోగ్యం మీద అధికమైనటువంటి శ్రద్ధ వహించాలి. ఈ కన్యారాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని ధరించాలి. చిత్తా నక్షత్రానికి సంబంధించినటువంటి వారు పగడాన్ని ధరిస్తే వీరికి అన్ని విధాలుగా మేలు జరుగుతుంది. కన్యారాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: ఉత్తర నక్షత్రానికి చెందిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్తా నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. ఇలా ధరించడం వలన శుభ ఫలితాలు అయితే పొందుతారు. చూశారు కదండి, కన్యారాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, 12, 13, 14 తేదీలో వీరికి ఎటువంటి ధనయోగం వీరి జీవితంలో కలగబోతోంది అన్నీ కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.